Karimnagar జిల్లాలో పటిష్టంగా గ్రామ పంచాయతీ ఎన్నికల ఏర్పాట్లు కలెక్టర్ పమేలా సత్పతి, సిపి గౌష్ ఆలం అన్నారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ సెక్ నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో కరీంనగర్ కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి మరియు పోలీస్ కమిషనర్ శ్రీ గౌష్ ఆలం పాల్గొన్నారు. జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల ఏర్పాట్లు, నామినేషన్ల వివరాలు, భద్రతా ప్రణాళికపై వారు వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ రెండు విడతల నామినేషన్ల దాఖలు వివరాలను వెల్లడించారు. మొదటి విడతగా 92 సర్పంచ్ స్థానాలకు గాను 730 నామినేషన్లు దాఖలు అయ్యాయని, 866 వార్డు సభ్యుల స్థానాలకు గాను 2174 నామినేషన్లు దాఖలు అయ్యాయి. రెండవ విడతగా 113 సర్పంచ్ స్థానాలకు గాను 888 నామినేషన్లు దాఖలు అయ్యాయి. 1046 వార్డు సభ్యుల స్థానాలకు గాను 3056 నామినేషన్లు దాఖలు అయ్యాయి. మొత్తం 2946 పోలింగ్ కేంద్రాలలో కనీస వసతులు ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. ఎన్నికల నిర్వహణ అధికారులకు 6 డిసెంబర్ 2009 మరియు 12 తేదీల్లో మూడు దశల్లో శిక్షణ అందించనున్నట్లు వెల్లడించారు. ఎన్నికల పరిశీలకులు, పోలీస్ కమిషనర్ సమన్వయంతో వెబ్కాస్టింగ్ ద్వారా పోలింగ్ నిర్వహించబడుతుందని తెలిపారు. కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌష్ ఆలం మాట్లాడుతూ మూడు విడతలలో జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోలీస్ యంత్రాంగం సంసిద్ధంగా ఉందని తెలిపారు. తుది డ్రాఫ్ట్ బందోబస్తు ప్రణాళిక సిద్ధం చేసినట్లు చెప్పారు. గతంలో జరిగిన ఘటనల ఆధారంగా మొత్తం పోలింగ్ కేంద్రాలను సాధారణ మరియు సమస్యాత్మక కేంద్రాలుగా విభజించినట్లు తెలిపారు. మొత్తం కేంద్రాలలో 19% సమస్యాత్మకమైనవిగా గుర్తించి వాటి వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తామన్నారు. విఘాతం కలిగించే గత ఎన్నికల నేరస్తులు, రౌడీ షీటర్లు, భౌతిక దాడులకు పాల్పడిన 635 మందిని బైండోవర్ చేసినట్లు తెలిపారు. ఆయుధాలు కేసులు, ఇప్పటివరకు 70 అక్రమ మద్యం కేసులు మరియు 01 ఎన్డీపీఎస్ చట్టం కేసు నమోదు అయ్యాయి. 33 లైసెన్స్ గల తుపాకులను డిపాజిట్ చేసుకున్నామని, మిగిలిన వాటిని కూడా పూర్తి స్థాయిలో డిపాజిట్ చేసుకుంటామని వివరించారు. హౌస్ అధికారులు కూడా గ్రామాల్లో తిరుగుతూ ఎన్నికల నియమావళిపై అవగాహన కల్పిస్తున్నారని సిపి వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అడిషనల్ కలెక్టర్ అశ్విని తానాజీ వాకడే, ఎన్నికల పరిశీలకులు వెంకటేశ్వర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు.